ఈరోజు పొలాల వైపు అటు వెళ్ళానండి, బాగా ఫారెస్ట్కి వెళ్ళగా. చూడండి, రెండు పెనపాములు ఎలా ఆడుకుంటున్నాయో. వాటిని కొంచెం దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను. అసలు నాకైతే 102 కొట్టుకుందండి వాటిని చూసేటప్పటికి దగ్గరగా. అవి బీభత్సంగా ఆడుకుంటున్నాయి. నేను వెళ్ళేటప్పటికి వాటి ఆట ఆగిపోయింది, మధ్యలో డిస్టర్బ్ అయినాయి. ఒకసారి చూపిద్దామని కొంచెం ప్రయత్నం చేశాను, దగ్గరగా కొంచెం జూమ్ చేసి. చూడండి ఎంత ముసలు కొడతా ఉంది అది, కోపంగా కోపంగా చూస్తుంది వాటి ఆట మధ్యలో చెడగొట్టామని. చూడండి అసలు ఎంత కోపంగా ఉందో. ఇవి నికార్సైన నాగుపాములండి ఇవి. మళ్ళీ దగ్గరకు వచ్చింది, దూరంగా పోయిన పాము మళ్ళీ. అవి దగ్గరగా ఉండడం వల్ల కొంచెం డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నాయి. అందుకే నా వైపుగా చూస్తూ ఉన్నాయి అవి. నాకైతే ఒక పక్క భయం భయంగా ఉందండి వాటిని చూసేటప్పటికి. చూడండి ఇది ఎలా ఉందో మగపాము, ఇది పడిగిపోయింది ఆడపాము. మగోళ్ళ కన్నా ఆడవాళ్ళకే కోపం ఎక్కువ అండి. అందుకే అది బాగా కోపంగా చూస్తూ ఉంది నా వైపుగా. నాకైతే ఫస్ట్ టైం అండి ఇలా పెనపాముల దగ్గరగా చూడటం. ఒక పక్క భయంగా ఉంది, ఒక పక్క ఆశ్చర్యంగా ఉంది, అదొక ఎంజాయిటింగ్గా ఉంది వాటిని చూసేటప్పటికి. చూడండి అది ఎలా తిరుగుతూ ఉందో, మనిషి వైపే తిరుగుతూ ఉంది. అదైతే పైకల్లా లెగిసిందండి మగపాము, దాన్ని ముద్దాడుకుంటానికి అన్నట్టుగా.